సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లాలో 200 ఎకరాల కబ్జాకు వైకాపా నేతల యత్నం, అడ్డుకున్న చెన్నయ్యగారిపల్లి గ్రామ దళితులు. సో మీరు చూసుకున్నట్లయితే రాజంపేట మనకి నందలూరు అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో వైకాపా నేతల అరాచకాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. గత వైకాపా ప్రభుత్వంలో భూములు కాజేసినట్లు కూటమి హయాంలోనూ కూడా 200 ఎకరాలు ఆక్రమించుకోవడానికి ప్రయత్నించగా దళితులు అడ్డుకున్నారు. నందలూరు మండలం నల్లతిమ్మయ్యపల్లి రెవెన్యూ గ్రామం చెన్నయ్యగారిపల్లి సర్వే పరిసరాల్లో సర్వే నెంబర్ 293, 199, 66 ఎకరాల ప్రభుత్వ భూమి అయితే ఉంది. వైకాపాకు చెందిన ఇద్దరు కీలక నేతల అనుచరులు ఈ భూములు అయితే ఆక్రమించుకోవడంలో భాగంగా యంత్రాలతో వెళ్ళారన్నమాట. విషయం తెలుసుకున్న చెన్నయ్యగారిపల్లె గ్రామ దళితులు అక్కడికి వారిని వెళ్ళి అడ్డుకున్నారన్నమాట. భూముల ఆక్రమణపై ప్రశ్నించడంతో వైకాపా నేతలు అనుచరులు అయితే పారిపోయారు. సో ఈ విధంగా వరుసగా ఏకంగా ఎకరాలు ఎకరాలు అయితే కబ్జాలు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఆటలు అయితే సాగనివ్వని చెప్పేసి టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. సో 200 ఎకరాలంటే మాటలు కాదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.